సాధారణంగా మినీ ఆక్షన్ అంటే మెగా ఆక్షన్లో వేసుకున్న టీమ్ ప్లాన్స్ను కొంచెం సరిచూసుకునే స్టేజ్ మాత్రమే. కానీ ఈసారి అలా కాదు. ఈరోజు అబుదాబిలో జరిగే IPL two thousand twenty six mini auction పేరు మినీ అయిన హడావుడి మాత్రం ఫుల్. ప్రత్యేకంగా రెండు టీమ్స్ కోల్కతా నైట్ రైడర్స్ మరియు చెన్నై సూపర్ కింగ్స్ ఈ ఆక్షన్ను పూర్తిగా కంట్రోల్ చేసే ఛాన్స్లో ఉన్నాయి. ముందుగా కేకేఆర్ సంగతి చూద్దాం. వాళ్ళ దగ్గర ఉన్న పర్స్ అరవై నాలుగు పాయింట్ ముప్పై కోట్లు. గత మెగా ఆక్షన్ కన్నా కూడా ఎక్కువ డబ్బులతో ఈసారి మినీ ఆక్షన్కి వస్తున్నారు. సిఎస్కే పరిస్థితి కూడా దాదాపు అలాగే ఉంది. వాళ్ళ దగ్గర కూడా నలభై మూడు పాయింట్ నలభై కోట్లు పర్స్ ఉంది. ఈ ఆక్షన్లో కూడా పెద్ద ప్లాన్లతోనే వాళ్ళు కూడా వస్తున్నారన్న విషయం అర్థమవుతుంది. సిఎస్కే కేకేఆర్తో కంపేర్ చేస్తే మిగతా టీమ్స్ చాలా వరకు సెటిల్ అయ్యాయి. కానీ కేకేఆర్, సిఎస్కే మాత్రం రాబోయే రెండు సీజన్ల కోసం కొత్త టీంను నిర్మించాలనుకుంటున్నాయి. అందుకే ఆక్షన్ మొదలయ్యే తొలి నిమిషం నుంచే రెండు టీమ్స్ కూడా బిడ్డింగ్తో హీట్లు పెంచడం ఖాయం. ఇప్పుడు అందరి దృష్టి ఒకే ప్లేయర్పై ఉంది, Cameron green. Australia allrounder, batting చేస్తాడు, బౌలింగ్ కూడా చేస్తాడు. అలాంటి ప్లేయర్ ఐపీఎల్లో చాలా అరుదు. కేకేఆర్, సిఎస్కే ఇద్దరు గ్రీన్ కోసం పోటీ పడడం ఖాయం. కేకేఆర్ దగ్గర డబ్బు ఎక్కువే ఉంది. కానీ స్టార్క్ కోసం ఒకప్పుడు వేసినట్టు భారీ బిడ్ వేస్తారా? అదే అసలు సస్పెన్స్. ఇండియా ప్లేయర్స్ రవి బిష్ణోయ్ పేరు ఎక్కువగా వినిపిస్తుంది. వికెట్లు తీసే లెగ్ స్పిన్నర్. అతని పేరు కొంచెం ఆలస్యంగా వస్తుంది కాబట్టి చాలా టీమ్స్ ముందు డబ్బును దాచుకుంటాయి. ఇండియా యంగ్ బ్యాట్స్మెన్స్ పృథ్వీ షా, సర్ఫరాజ్ ఖాన్ ఇద్దరు మొదటి లాంచ్లోనే వస్తారు. అందుకే వాళ్ళకు అంచనాల కన్నా తక్కువ బిడ్ రావచ్చని చర్చ జరుగుతుంది. బ్యాటింగ్ ఆల్రౌండర్స్ వెంకటేష్ అయ్యర్, లియామ్ లివింగ్స్టన్ గత సీజన్లో పెద్దగా రాణించకపోయిన ఐపీఎల్ రికార్డు వల్ల మళ్లీ భారీ డిమాండ్ ఉండొచ్చు. మినీ ఆక్షన్ అసలు ట్విస్ట్ ఎక్కడుందంటే అన్క్యాప్డ్ ప్లేయర్ల పైనే. అన్క్యాప్డ్ ప్లేయర్స్ లాస్ట్ ర్యాప్స్లో వస్తారు. అంటే ఎయిట్, నైన్, టెన్లో అన్క్యాప్డ్ ప్లేయర్స్ ఉంటారు. అంటే యాభై ఒకటి నుండి డెబ్బై వరకు ఉన్న ప్లేయర్స్ ఈ ఆక్షన్ సర్ప్రైజ్ స్టార్స్ కావచ్చు. ఈ మినీ ఆక్షన్ ఒక ఇంట్రెస్టింగ్ పేరు వినిపిస్తుంది, వహీదుల్లా జద్రాన్. పద్దెనిమిది ఏళ్ళ ఆఫ్ఘనిస్తాన్ మిస్టరీ స్పిన్నర్. ఇతనిపై అన్ని టీంలు బిడ్డింగ్ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఐపీఎల్ మిస్టరీ అంటేనే బిడ్లు ఆటోమేటిక్గా పెరుగుతాయి. ఐపీఎల్లో ముఖ్యమైన రూల్, మినీ ఆక్షన్లో విదేశీ ప్లేయర్ల గరిష్ట ధర పద్దెనిమిది కోట్లు మాత్రమే. దానికంటే బిడ్డు పెరిగినా ఆ అదనపు డబ్బు బీసీసీఐకి వెళుతుంది. అందుకే ఈసారి ఫ్రాంచైజీస్ అన్ని విదేశీ ప్లేయర్లపై చాలా జాగ్రత్తగా బిడ్డింగ్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. I P L two thousand twenty six mini auction చిన్న ఈవెంట్ కాదు. ఇది కొన్ని టీమ్స్ భవిష్యత్తును మార్చే రోజు. డిసెంబర్ పదహారు అబుదాబి ఐపీఎల్ కొత్త కథలు మొదలయ్యే రోజు.